హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇవాళ వీడియో అనేది క్షీరాబ్ది ద్వాదశి అంటే ఎస్టర్డే సండే వ్లాగ్ అనమాట. అంటే పూజ చేసుకున్నాము. ఉసిరి చెట్టు అలాగే తులసి చెట్టుకి వివాహం చేస్తారు కదా, ఆ పూజ అయితే చేశానన్నమాట. అది కూడా మీతో షేర్ చేద్దామనుకుంటున్నా. సో అందుకే వీడియో అయితే షూట్ చేశాను. వీడియో మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇన్ కేస్ ఎవరికైనా ఎలా చేయాలి ఈ క్షీరాబ్ది ద్వాదశి అని అనుకున్న వాళ్ళు నా వీడియో చూస్తూ నెక్స్ట్ ఫ్రైడే అయినా చేసుకోవచ్చు. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొద్దిగా మీకు కూడా మంచిగా అనిపించవచ్చు అని నేనైతే అనుకుంటున్నా. అలాగే నా వాయిస్ కొద్దిగా కోల్డ్ కాఫ్ వల్ల బాగాలేదు, కొద్దిగా ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. అలాగే నా చింపిరి జుట్టును కూడా ఇగ్నోర్ చేయండి. ముందుగా అయితే మార్నింగ్ లేచిన తర్వాత నార్మల్గా డైలీ ఏవైతే చేస్తామో అవన్నీ కూడా చేశాను. తర్వాత నేను పూజకంతా కూడా ఈవినింగ్ అయితే సిద్ధం చేసుకున్నా. అంటే పూజ ఈవినింగ్ చేశానన్నమాట. నార్మల్గా అయితే ఈ పూజ అనేది ఈవినింగ్ టైంలోనే చేస్తారు. సో దానికోసమే నేను మొత్తం అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. తర్వాత ఇంటి ముందర అంతా నీట్గా మళ్ళీ ఒకసారి మాప్ పెట్టి ముగ్గు అయితే వేసేసుకున్న తర్వాత ఇంటి ముందు గుమ్మం దీపాలు కూడా వెలిగించుకున్నాను. తర్వాత టైం మా ఇంటికైతే కొత్త లక్ష్మీదేవి తులసి కోట అయితే వచ్చేసింది. ఇది నాది ఎన్నో సంవత్సరాల కోరిక అనమాట. ఇప్పటికైతే తీరిందనమాట. అంటే మీరు అనుకోవచ్చు ఏంది తీసుకోవడానికి కూడా ఇన్ని సంవత్సరాలు పట్టిందా నీకు అని. అలా ఏం కాదు, ఎందుకో నాకు మార్బల్ లాంటిది తీసుకోవాలనిపించింది, వైట్ కలర్ది. అలాగే డిజైన్ చాలా బాగుండేది, రేర్గా ఉండేది కావాలనుకున్నా. కానీ దానికోసం వెయిట్ చేసి చేసి చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా నాకు నచ్చింది అయితే దొరకలేదు. సో ఇంకేం చేద్దాం, అడ్జస్ట్ అవ్వాలని ప్రస్తుతానికైతే ఇదైతే తీసుకున్నా. తర్వాత నా హస్బెండ్కి ఉసిరి చెట్టు కూడా తీసుకురమ్మని చెప్పాను, తీసుకొచ్చారు. ఇంకా ఇటువైపు వైట్ కలర్లో ఉంది కదా తులసి కోట, అది అంటే తులసి పాటు, అది నేను ముందు నుంచి ఇంట్లో పూజ చేసుకుంటున్నటువంటిది అనమాట. సో దాన్ని కూడా తెచ్చి పూజలో అయితే ఉంచాను. ఈ పూజలో అయితే ముఖ్యంగా ఉసిరి చెట్టుని వెంకటేశ్వర స్వామి అలాగే తులసి అమ్మనే లక్ష్మీదేవిగా మనమైతే పూజ చేసుకుంటామన్నమాట. సో ఇంకంతా వెంకటేశ్వరికి అలాగే లక్ష్మీదేవికి ఇద్దరికి కూడా అలంకరించుకుంటున్నాను. మనం ప్రత్యేకంగా ఇలానే చేయాలని ఏమీ ఉండదు. మనకు నచ్చిన మంత్రాలతో అష్టోత్తరాలతో ఈ పూజ అనేది సింపుల్గా చాలా బాగా చేసుకోవచ్చు. కాకపోతే మనం ఖచ్చితంగా ఉసిరి చెట్టు అనేది తెచ్చుకోవాలి ఈ పూజకి. ఎందుకంటే లక్ష్మీదేవి ఒక్కదాన్నే కూర్చోబెట్టి పూజ చేయకూడదు, అప్పుడు అంటే వెంకటేశ్వర స్వామికి కోపం వస్తుందని కథలో కూడా ఉందన్నమాట. సో ఖచ్చితంగా మనం ఇద్దరిని కూడా ఈ క్షీరాబ్ది ద్వాదశికి అయితే పూజించాలి.
తర్వాత మనకున్నంతలో మనం అలంకరించుకోవచ్చు, పూజ అనేది చేసుకోవచ్చు. గ్రాండ్గా ఇలానే చేయాలని రూల్స్ అంతా ఏమీ లేవన్నమాట. కాకపోతే శుచిగా శుభ్రంగా ఉంటే సరిపోతుంది. ఇల్లంతా కూడా నీట్గా ఉంచుకొని పూజకంతా కరెక్ట్గా సిద్ధం చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలాగే లక్ష్మీ అష్టోత్తరం, గోవింద నామాలు, గణపతి పూజ ఈ మూడు చేసుకొని తర్వాత దీనికి కూడా ఖచ్చితంగా వ్రతకథ అనేది ఉంటుంది క్షీరాబ్ది ద్వాదశి కోసం. సో దాన్ని లాస్ట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ కథను కూడా వింటే చాలా చాలా మంచిదని కథలోనే ఉందన్నమాట. సో దాని ప్రకారమే నేను యూట్యూబ్లో చూసుకుంటూ పూజ అనేది చేసుకున్నాను. నాకేమీ ప్రత్యేకంగా మంత్రాలు అలాంటివంతా ఏమీ రావు. ఓన్లీ శివుని గురించి మాత్రమే నాకు మంత్రాలు కొద్దిగా అయితే వస్తాయన్నమాట. అవి కూడా నేను రోజు పూజ చేసుకోవడం వల్ల నేర్చుకున్నవే. సో ఇంకా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ, మా ఇంట్లో చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, వాటికే అష్టోత్తర నామాలు చదువుకుంటూ పూజ అనేది చేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి, కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదంగా అయితే మనం ఏదైనా సమర్పించవచ్చు. నేనైతే బెల్లం అలాగే శనగపప్పు ఉంటుంది కదా, ఆ ప్రసాదం అయితే నైవేద్యంగా ఇచ్చాను. మనం ఇదే ప్రసాదం పెట్టాలని ఏమీ లేదు. మనం తులసమ్మకి వాటర్ ఇచ్చినా కూడా అది నైవేద్యం కిందకే వస్తుంది. సో మనం ప్రతిరోజు మార్నింగ్ దీపం పెట్టిన తర్వాత మనం వాటరే నైవేద్యంగా తులసమ్మకైతే పోస్తూ ఉంటాం కదా. సో ఈ పూజలో కూడా అలాగే చేయవచ్చు. కాకపోతే మనం వెంకటేశ్వర స్వామిని కూడా పూజించుకుంటున్నాం కాబట్టి అలా నార్మల్గా కాకుండా కొద్దిగా ఏదైనా బెల్లం ముక్క లాంటిది ప్రసాదంగా సమర్పిస్తే చాలా చాలా మంచిది. ఉసిరి కాయలు ఉంటే దాంట్లో కూడా దీపాలు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే పిండి దీపం ఒకటి, ఇంకా మిగిలినవన్నీ కూడా నువ్వుల నూనెతో దీపారాధన అయితే చేసుకున్నాను. తర్వాత అష్టోత్తరాలన్నీ చదువుకుంటూ గణపతికి పూజ చేసుకున్నా. ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేశాను. తర్వాత వెంకటేశ్వర నామాలు చదువుకుంటూ పూజ అనేది చేసుకున్నాను. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అగరవత్తులు వలించుకొని దేవునికి ఒకసారి నమస్కారం చేసుకున్న తర్వాత ఇంకా అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. ఆ తర్వాత ప్రసాదం అయితే మనం ఎవరికైనా కానీ పంచవచ్చు, అలాగే ఎవరికైనా తాంబూలం కూడా ఇవ్వచ్చు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మనం ప్రతి ఇయరు ఖచ్చితంగా చేసుకోవాలి అనేది అంటూ ఏమీ ఉండదు. ఇన్ కేస్ మనకు కుదరకపోతే ఇంకా తర్వాత వచ్చే ఇయర్ అయినా చేసుకోవచ్చు. అంటే ఇది వ్రతం లాంటిది ఏమీ కాదు, ఇది కూడా నార్మల్గా మనం చేసుకునే పూజ అంతే. కాకపోతే మనం కొంచెం మంచిగా చేసుకుంటే మనకు కూడా మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. సో దానికోసమే నేనైతే ప్రశాంతంగా సింపుల్గా ఈ విధంగా అయితే పూజ చేసుకుంటాను.
అంటే ఈ పూజే కాదు, నాకు ఏదైనా కూడా పూజ అనేది చాలా సింపుల్గానే చేస్తాను. కాకపోతే కొంచెం డెకరేషన్ అనేది ఖచ్చితంగా చేసుకుంటాను. ఉన్న వాటితోనే చేసుకుంటాను. కొత్తగా ఏవేవో తెచ్చేసి ఏమేమో ఏమీ చేయను. న్యాచురల్గా ఉండే ఫ్లవర్స్తోనే డెకోర్ అయితే చేస్తాను. అలా కాకుండా ప్లాస్టిక్ అంతా ఉంచేసి అలా అంతా ఏమీ చేయను అనమాట. నాకెందుకో ప్లాస్టిక్ యూజ్ చేయడం అంతగా మంచిగా అనిపించదు. సో మనకు దేవుడిచ్చిందే కాబట్టి మనం కొద్దిగా అయినా దేవునికి ఇవ్వాలన్నట్లు నేనైతే న్యాచురల్గా ఉండేటివి కొనుక్కొచ్చుకొని వాటితోనే పూజ అయితే చేసుకుంటాను. ఇంకా అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత దేవునికి హారతి అయితే ఇస్తున్నాను. మా పిల్లలు కూడా ఇంకా సోఫాలో వాళ్ళు కూడా కూర్చొని చూస్తూ ఉన్నారనమాట, నేను ఎలా చేస్తాను అని. అంటే వాళ్ళు ఎంతసేపు మొబైల్ పట్టుకొని కూర్చొని ఉంటారని నేనే సోఫాలో సైలెంట్గా కూర్చోమని చెప్పాను. నేను ఎలా చేస్తానో చూడండి, నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా మీరు చేసుకోవడానికి యూజ్ ఉంటుంది సో అని చెప్పాను. సో సైలెంట్గా కూర్చొని చూస్తూ ఉన్నారనమాట. ఇది అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు మీకోసం ఒక మంచి Manasu Palike Maata. నా గురించి ఎవరేమనుకున్నా నేను నవ్వుతూనే ఉంటా, మీరు కూడా నవ్వుతూనే ఉండండి. మీకు నచ్చింది మీరు చేస్తూ ఉండండి, నాకు నచ్చింది నేను చేస్తాను. ఎవరితోనో మెప్పించేంత టైం కానీ వారి కోసం నటించేంత గొప్ప మనసు కానీ నాకు లేవు. ఇన్ కేస్ మీకు ఉంటే ఖచ్చితంగా మీరైతే టైంని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మీకు నచ్చింది మాత్రమే మీరు చేయండి, అంతేకాని వారి కోసం మీరు నటించాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఎందుకంటే మనం బాధపడుతూ నటిస్తూ మన మనస్సాక్షిని మనం చంపుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.